Hi friends, welcome back to my our channel. మనం చెప్పుకోబోయే టిప్ ఏంటంటే, మనం హనీ తేనె తెచ్చుకుంటాం కదా, అది తెచ్చుకున్నప్పుడు అది ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికి ఇందులో కొన్ని వాటర్ పోసేసుకోవాలి. ప్లేట్ తీసుకొని వాటర్ పోసేసుకొని ఇందులో ఇలా వేసుకోవాలి.
చెప్పండి.
ఇలా వేసుకున్నాం అనుకో,
హ్మ్. హ్మ్.
ఇది హనీనా అది ఒరిజినలా డూప్లికేట్ అని తెలిసిపోతుంది.
స్టార్టింగ్ అదే కదా నీకు పంపించింది.
చూసుకోండి, ఇది ఒరిజినల్. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇక ఇందులో కన్నా కొంచెం తేనె వేసేసుకొని
అంటే 2,32,000
ఒక అగ్గిపేట తీసేసుకొని
మైనస్ 1,00,000 మనకి చిట్టి అమౌంట్ కట్టేసాం.
ఇక దీనికి ఇలా అప్లై చేసేసుకోవాలి. కానీ ఇది వెలిగితే ఒరిజినల్ అని, ఇది వెలగకపోతే ఒరిజినల్ కాదని.
32,000 స్టార్టింగ్ వచ్చింది చూడు. అది నీకు ఆల్రెడీ ఇంతకుముందు పంపించా. ఇప్పుడు 2022 జూలైలో పంపించా.
వెలిగింది చూసారా, ఇది ఒరిజినలే.
అంటే 2022
మీరు కానీ ఎప్పుడన్నా హనీ తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి వాడుకోండి.
2022 డిసెంబర్లో అయిపోయింది చిట్టి. కట్టమని చిట్టికి 1 lakh కట్టేశా.
బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి.
ప్లస్ ఇది 122,000.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏది?